హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే మనకి ఇదిగోండి పసుపు పంట వచ్చింది. మనకి పండగపోయింది కదండి, ఇప్పుడు తీయాలి. పండగపోయి తీసుకుంటే మనకి ఇగో మొక్కలు ఇలా ఎండిపోయాక తీసుకోవాలండి. ఇదిగోండి ఇలా ఎండిపోవాలి, మొత్తం ఎండిపోయాక తీస్తే మనకి రెడీ అయినట్టు. ఇది జూన్లో వేసాము, 8 నెలల పంట అండి. 8 నెలలకి మనకి తయారైపోద్ది. ఇది చూసారా ఇంత బాగా ఎండిపోయిందో ఆకులు. 3 గ్రో బ్యాగులో వేసానండి. ఇది మాత్రం చిన్న గ్రో బ్యాగులో. ఇది మామిడి అల్లం అండి. ఈ 3 అయిపోయాక అది కూడా హార్వెస్ట్ చేస్తాను. ఇప్పుడు పసుపు హార్వెస్ట్ చేద్దాం రండి, వీడియోలోకి వెళ్దాం. ఇవన్నీ ముందు కట్ చేసుకోవాలండి. ఆకులన్నీ కట్ చేయాలండి, అడ్డుగా ఉంటాయి. నీళ్ళు వాటర్ పోయలేదండి ఒక వారం రోజులు, అందువల్ల మనకి పొడిగా ఉంది. మనం హార్వెస్ట్ చేసే ముందు పోయకూడదండి. అయ్యి బాబాయ్, ఎంత గడ్డిలా కట్టేసింది. ఒకటి ఒకటి తీద్దారు, ఇందులో వేసేస్తానండి వాటర్లో తీసి తీసి. అన్నీ కూడా ఉన్నట్టు బాగోని చూసారా దుంపలు, అందుకు అచ్చులా పెట్టేసింది. చూసారా ఎంత బాగా వచ్చింది. వేర్లు తీసేయాలండి. సేవలు ఉన్నాయండి మట్టిలో, తీసి పక్క తోసేద్దాం మట్టి. కొన్ని అండి నీరు ఎక్కువ అంటే ఇలాగ అవుతాయి అన్నమాట. ఇది తల్లి దుంపండి. ఇది వేస్తే మళ్ళీ వచ్చేస్తాయి పిలకలు. మనం వచ్చే సంవత్సరానికి దాచుకోవచ్చు. ఇది ఎంత కష్టం అవుతుందో దుంపేటప్పుడు.
ఈ వెడల్పు ఎక్కువ, పొడవు తక్కువ అండి బ్యాగులు, గ్రో బ్యాగులు. మనం ఈ దీంట్లోనే అప్పుడు దొండపాదులు కూడా వేసాను, బాగానే కాసాయి. పసుపు ఆడిచ్చాను, కేజీ పసుపు ఇంట్లో వాడుతున్నాను. ఇప్పటికీ ఉంది, ఇంకా కొంచెం అవసరం ఆడిచ్చిన పసుపు ఇంట్లోకి సరిపడా మీ తోట మీద పండించుకోవచ్చు పసుపు. దుంప జాతి వేటి ఏమన్నా కానీ అప్పుడే మనకి బాగా ఊరుతాయి అన్నమాట. జిగురుగా ఉండకూడదు మట్టి, పడేయాలి. ఎక్కడ ఒకటి ఉందిలేండి, ఎక్కువ పసుపే వచ్చినాయి, అవి మాత్రం అక్కడక్కడ వచ్చినాయి అంతే. నీటి దుంపలు తల్లివేరు నుండి ఇన్ని దుంపలు వస్తున్నాయి చూడండి. తల్లి దుంప ఫస్ట్, ఇది తల్లి దుంప, దీని నుండి అన్ని దుంపలు వచ్చినాయి. తీగ జాతి కూడా వేసేదాన్ని, ఎంత బాగుందో. వెడల్పు అంటే అన్నమాట గ్రో బ్యాగు. 4-5 సార్లు వేసాను ఎరువు. చిదిలిపోతాయని భయం. ఈ గ్రో బ్యాగ్ కూడాను చాలా దుంపలు వచ్చినాయి. సంవత్సరం మీద ఎక్కువే, పోయిన సంవత్సరం ఎక్కువ రాలేదు. కేజీ పసుపు అయిందండి ఆడిస్తే. ఇప్పుడు ఎంత వస్తుందో కానీ బాగానే ఉంది. 3 గ్రో బ్యాగులు కూడా బాగానే ఉంది. ఇదిగోండి, కడిగి పళ్ళెంలో వేసాక చెప్తాను. 2 సార్లు కడుగుతండి, మట్టి అంతా పోద్ది అన్నమాట. ఇప్పుడు పళ్ళెంలో వేస్తానండి.
కొన్ని ఉన్నాయి, చూసాను. చూశారు కదండి మన పసుపు పంట ఎంత వచ్చిందో. చాలా మంచిదండి ఇంత పసుపు పండించడం మన మిద్దె తోట మీద. ఎంతండి, 10 కేజీలు ఉంటుందమ్మండి. చాలా బరువు ఉంది, పెద్ద పల్లెం నిండిపోయింది. 10 కేజీలు పసుపు వచ్చింది మనకి. చూసారా, ఇలాగ మనం ఆర్గానిక్గా పండించుకొని తీసుకుంటే ఎంత సంతోషం అండి. ఇంట్లోకి మనం ఆడించుకుంటే కూరల్లో గట్ట వేసుకొని మనం మొక్కలు కూడా రాసుకోవచ్చు. ఆర్గానిక్ పండించుకున్నది. ఇలాంటి పంట పండించుకొని అందరూ వాడుకోవాలని కోరుకుంటున్నానండి. పసుపు ఎంత ఒక బేగులో వేసుకున్నా ఎంతో కొంత పసుపు పండుతుందండి. మనం వేస్తే చిన్న కొమ్మ వేస్తే చాలండి, వచ్చేస్తుంది. ఇలాగ మదరు దుంప ఇలాంటిది వేసినా వస్తుంది, ఇలాంటిది వేసినా వస్తుందండి. చూసారు కదండి ఇవాళ పసుపు హార్వెస్ట్. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.